హాయ్, నేను doctor Srinivas, specialist internal medicine. ఈరోజు మన టాపిక్ ప్రోబయాటిక్స్. ఇది చాలా చాలా కీలకమైన వీడియో. చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు వరకు అందరికీ అతి ముఖ్యంగా మన జీవితాన్ని మలుపు తిప్పే వీడియో. సో ప్రతి పాయింట్ కరెక్ట్గా అర్థం చేసుకుని దీన్ని మీరు ఆచరించి మంచి హెల్తీగా ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మనకి అలిమెంటరీ ట్రాక్ట్ అంటే మౌత్, నోటు నుంచి లోపలికి ఆహార వాహిక, పొట్ట, ప్రేగులు, పెద్ద పేగు, తర్వాత బయటకు వెళ్ళే దారి యానస్, ఇవన్నీ కలిపి అలిమెంటరీ ట్రాక్ట్ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ట్, అదే గట్. ఈ గట్ అనేది మనకి సెకండ్ బ్రెయిన్ లాంటిది. మొదటి బ్రెయిన్ ఎక్కడైతే సెకండ్ బ్రెయిన్ అంటే డెబ్బై శాతం ప్రాసెస్ జరిగేవన్నీ కూడా పొట్టలోనే జరుగుతూ ఉంటాయి. అందుకని సెకండ్ బ్రెయిన్ అన్నమాట. దీంట్లో మెదడులో ఉన్న నరాలు ఒక ఇంపార్టెంట్ అయితే మన పొట్టలో ఉన్న నరాల ప్లెక్సెస్ అంత ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీనికి మెదడు నుంచి మన బాడీలో ఉన్న ప్రేగులకి అన్నిటికీ అనుసంధానంగా పైనుంచి వాగస్ నర్వ్ అనేది పైనుంచి కిందకి దిగుతుంది. బేస్ ఆఫ్ the skull నుంచి దాని బాడీలోకి వెళ్ళి గుండె, దాని పక్కన ఉన్న ఊపిరితిత్తులు, బాడీ అంతా, అలాగే ప్రేగులు అన్నిటిలోనూ దాని ప్రతి ప్రేగులో ప్రతి పార్ట్లోకి దాన్ని నరం చిన్న మొక్క దాంట్లోకి దిగి ఉంటుంది అనమాట. సో పైనుంచి ఏదైతే మనకు సిగ్నల్స్ ఇచ్చినాయి, ఏమైతే జరుగుతుందో విపరీతమైన అలజడి కానీ, స్ట్రెస్ కానీ, హ్యాపీనెస్ కానీ, అవన్నీ ఇమ్మీడియట్గా మన పొట్టలోకి వెళ్ళిపోతాయి. సో మనకి బాగాలేదనుకోండి ఫీలింగ్, పొట్టలో తిప్పినట్టు ఉంది అంటాం. అలాగే మనకి బాగుందనుకోండి మన పొట్ట కూడా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. అలాగే మనకి ఎప్పుడైతే పొట్టలో ఇబ్బందిగా ఉందనుకోండి, నాషియస్గా వామిటింగ్ సెన్సేషన్ ఇవన్నీ వచ్చినప్పుడు అవి మెదడుకి ఇమ్మీడియట్గా దాని నరాల నుంచి పైకి చేరవేయబడతాయి అన్నమాట. దీనికి ముఖ్యంగా సెరటోనిన్, డోపమైన్ అని ఉంటాయి. ఈ సెరటోనిన్ డెబ్బై శాతం మన ప్రేగుల్లోనే తయారవుద్ది. మిగిలింది ముప్పై శాతం సబ్స్టాన్షియా నైగ్రా, హైపోథాలమస్, అలా బ్రెయిన్లో చిన్న చిన్న పార్ట్లో కొంచెం తయారవుతూ ఉంటుంది. సో ప్రేగులు అంత ముఖ్యమైనది అన్నమాట. దీంట్లో ఉన్న నెర్వ్ ప్లెక్సెస్, నరాలు, మెదడులో ఉన్న నరాలు ఏదైతే స్ట్రెస్ ఎక్కువ పడింది అనుకోండి మన బాడీలో పడుతూ ఉంటుంది అంటారు కదా, ఇదే అనమాట. సో మన గట్ ఫీలింగ్ మారిపోతూ ఉంటుంది ఉద్దేశం. సో మనకి అన్నిట్లో గుండె, లివరు, కిడ్నీలు, రెటినాలు, కన్ను ఎలా అయితే చాలా ముఖ్యమో పొట్ట కూడా అంతే, ఇంకా అంతకన్నా మించి ఎక్కువగా ప్రాముఖ్యత ఉన్న ప్లేస్ అనమాట పొట్ట అనేది.
సో దీంట్లో రకరకాల జాతులు ఉంటాయి బ్యాక్టీరియాలు, కోటాను కోట్లు, వంద ట్రిలియన్స్ పైన బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇవన్నీ కలిసి బతుకుతూ ఉంటాయి. మన నోటిలో కనీసం ఏడు వందల జాతులు ఉంటాయి. అలాగే పైనుంచి కిందకి వెళ్తే పొట్టలో ఇన్ని రకాల కోటాను కోట్ల క్రిములు ఉంటాయి. ఇవన్నీ కలిసి బతుకుతూ ఉంటాయి. దాంట్లో చాలా మంచి బ్యాక్టీరియాలు, కొన్ని మాత్రమే చెడ్డ బ్యాక్టీరియాలు. యూజువల్గా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఉన్నాయి కదా, క్లెబ్సియల్లా, ఈకోలై, క్యాంఫైలోబాక్టర్ కొన్ని ఉన్నాయి కదా, వాటిల్లో కూడా మంచి స్పీసెస్ ఉన్నాయి. ఈ దుర్మార్గ దుర్మార్గ దుర్మార్గమైనవి కొన్ని క్రిములే, దానివల్ల ఇన్ఫెక్షన్స్, జ్వరాలు, మోషన్స్, బోట్ బ్లోటింగ్, ఉబ్బరాలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో మనకి పొట్ట ఉబ్బరం, వికారం, ఆకలి లేకపోవడం, తినబుద్ధి అవ్వకపోవడం, మోషన్ సరిగ్గా అవ్వకపోవడం, లేకపోతే విరేచనాలు అయిపోవడం, మందం అయిపోవడం, లేకపోతే ఉండలు ఉండల్లా పెంటుకల్లా రావడం, బాగా గడ్డ కట్టేసినట్టు రెండు రకరకాల ఎస్ షేపులు రకరకాల్లో వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇలా వచ్చాయంటే మన గట్ గట్ బ్యాక్టీరియా బాగాలేదు, మంచి బ్యాక్టీరియా బాగాలేదు, చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువగా అయినాయి అని అర్థం. సో మంచి బ్యాక్టీరియాలు తగ్గిపోవడానికి వాటికి హార్మ్ చేసే ఎఫెక్ట్లు ఏంటి అంటే ముఖ్యంగా నిద్ర లేకపోవడం, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం, జంక్ ఫుడ్స్ తీసుకోవడం, అనవసరమైన పిచ్చి పిచ్చి అన్ని షుగర్ సొల్యూషన్స్ లాంటివి తీసుకోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం, అలాగే ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ మితిమీరి తీసుకోవడం, కాఫీ లాంటివి ఎక్కువ తీసుకోవడం, అలాగే యూవీ రేస్లు ఎక్కువ ఉండే ఈ ఫోన్లు ఇలాంటివన్నీ బ్రెయిన్కి ఇరిటేషన్ చేసేవన్నీ ఎక్కువ తీసుకోవడం, బ్రెయిన్ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం. ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నాం అనుకోండి, అవన్నీ చెప్పాం కదా, వ్యాగస్ దగ్గర వ్యాగస్ నర్వ్ దగ్గర నుంచి బాడీలోకి వెళ్ళిపోతాయి, ఇమ్మీడియట్గా చేరవేయబడతాయి, ఇమ్మీడియట్గా కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ముందు ముఖ్యమైనవి ఇవన్నీ మనం కరెక్ట్ చేసుకోగలిగితే మన మంచి బ్యాక్టీరియాలకి మనం హ్యాపీగా ఉంచినట్టు, వాటిని కూడా హ్యాపీగా చేసినట్టు అనమాట. ఈ పొట్టకు సంబంధించిన వ్యాధులే కాకుండా నరాలకు కూడా కనెక్షన్ ఉంది కదా, పైనుంచి బ్రెయిన్ నుంచి కింద కనెక్షన్ ఉంది. సో ప్రతి బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు కూడా చాలా ఇవే ఈ పొట్టలోనే ఆరంభమవుతూ ఉంటాయి. ఈ పార్కిన్సన్స్ కానీ, డెమెన్షియా అంటే మతిమరుపు లాంటివి, ఆల్జైమర్స్ లాంటివి, ఈ నరాలు వణుకు లాంటి వ్యాధులు ఉన్నాయి, రకరకాల మల్టిపుల్ స్క్లీరోసిస్ లాంటివి, ఈ వ్యాధులన్నిటికీ మూలం పొట్టలోనే పడుతుంది. ఇలాగే ఇంకా రకరకాల వ్యాధులు ఉన్నాయి. ఆటో ఇమ్యూన్ డిసీజులు, జోగ్రెన్ జోగ్రెన్ సిండ్రోమ్, హషిమోటోస్ థైరాయిడైటిస్, సోరియాసిస్లు, రొమటాయిడ్ ఆర్థరైటిస్లు, ఇలాగా మిక్స్డ్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్, వీటన్నిటికీ ఆరంభం పొట్టలోనే. అలాగే మిల్క్ పడకపోవడం, పాలు తాగితే పడవు, కొంతమందికి గోధుమలు తింటే పడవు, గ్లూటిన్ సెన్సిటివిటీ, అలాగే వై వేరుశనగపప్పు తింటే పడదు, ఇలా ఉన్నాయి కదా, మాంసం చికెన్ తింటే పడదు. ఇలాంటి ఎలర్జీలకు అన్నిటికీ ఆరంభం పొట్టలో మాత్రమే.
సో పొట్టను మనం చక్కగా చూసుకున్నామంటే ఈ ఎలర్జీలు కానీ, ఆటోఇమ్యూన్ డిసీజ్ కానీ, ఈ రకరకాలుగా వచ్చే వ్యాధులు, దీంతోపాటు డిప్రెషన్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా పొట్టతోనే ఆరంభమవుతాయి. దీంట్లో సెరటోనిన్, డోపమైన్ తయారవ్వట్లేదు అనుకోండి, సెరటోనిన్ డెబ్బై శాతం పొట్టలోనే తయారవుతుంటుంది. ఈ సెరటోనిన్ సరిగ్గా తయారవట్లేదు తయారవ్వట్లేదు అనుకోండి, బ్రెయిన్కి సెరటోనిన్, డోపమైన్ డోపమైన్ తయారవ్వట్లేదు, ఇవి సరిగ్గా అందవు. దీంతో డిప్రెషన్, యాంగ్జైటీ, యాంగ్జైటీ న్యూరోసిస్లు, చాలా మానసికమైన వ్యాధులు బోల్డ్ వాటికి అన్నిటికీ పొట్టే కారణం. పిల్లల ఎదుగుదల సరిగ్గా లేదు, పొట్టే కారణం. జంక్ ఫుడ్స్ లాంటి పిచ్చి పిచ్చి ఫుడ్స్ అన్నీ తింటున్నారు, మంచి బ్యాక్టీరియా తగ్గిపోతాయి, చెడ్డ బ్యాక్టీరియా పెరిగిపోతుంటాయి. ఆ చెడ్డ బ్యాక్టీరియాలు కొన్ని టాక్సిన్స్ రిలీజ్ చేస్తాయి కదా, ఇవన్నీ నెర్వ్ ఎండింగ్స్ని స్టిమ్యులేట్ చేస్తే బ్రెయిన్ ఇబ్బంది పెడతాయి. ఆటోఇమ్యూన్ డిసీజులు వాటికి సంబంధించినవి ఉన్నాయి కదా, రకరకాల కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్. దీంట్లో ఈ టాక్సిన్స్ ఎక్కువైనప్పుడు వైరల్ ఫీవర్లు, బ్యాక్టీరియా, ఫంగస్ ఇలా రకరకాలవన్నీ మనకి లోపలికి బాడీలో ప్రవేశించినప్పుడు పైన మ్యూకస్ మెంబ్రేన్ జిగురు లాంటి లేయరు, రెండు మూడు రెండు పొరల్లో జిగురు లాంటి లేయర్ ఉంటుంది. దీనిలోంచి నా దిగి తప్పించుకుని కిందకి వెళ్ళాలి. దీంట్లో ప్రేగులో ఒక విల్లై అని ఒక చిన్న నిర్మాణాలు ఉంటాయి అన్నమాట. ఒక పేగుకి కణాలు ఉంటే దాని కణాలకి ఒక కణంకి కణంకి మధ్యలో టైట్ జంక్షన్స్ ఉంటాయి. ఈ టైట్ జంక్షన్స్ అన్నీ నరాలతోనే ముడిపడి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ అవి కావాలంటేనే రిలీజ్ చేస్తాయి, ఓపెన్ చేస్తాయి. అవి కావాలంటేనే ఓపెన్ చేస్తే అవి లోపలికి వెళ్ళాలి, లేదు క్లోజ్ చేసేస్తాయి. మనం తీసుకున్న ఆహారం జీర్ణం అయిన తర్వాత అది లోపలికి ప్రేగుల్లోకి వెళ్ళిన తర్వాత ఆ పోషక పదార్థాలన్నీ బ్లడ్లోకి వెళ్ళాలంటే ఈ విల్లైలోంచి ఆ టైట్ జంక్షన్స్లోంచి లోపలికి వెళ్ళి బ్లడ్లోకి వెళ్తాయి అన్నమాట. ఇవి ఎప్పుడైతే టైట్ చేసాయనుకోండి లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఎప్పుడైతే కంకషన్ ఇంజరీ అంటే దెబ్బ తగిలిన, తలకి దెబ్బ తగిలినప్పుడు, స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు, వైరల్ ఫీవర్లు, బ్యాక్టీరియా, ఫంగస్, ఏదైనా వైరస్లు, ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు ఈ ప్రేగులు ఆ పైన టైట్ జంక్షన్స్ అని అనుకుంటున్నాం కదా, అవి కాస్త లూజ్ అవుతాయి అన్నమాట. దాని లోపల మధ్యలో గ్యాప్ వచ్చి దానిలోకి ఏదైనా క్రిములు వెళ్ళడానికి, లేకపోతే వైరస్లు వెళ్ళడానికి, లేకపోతే ప్రోటీన్లు, టాక్సిన్స్ లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో అంత ముఖ్యమైనది అనమాట. దీన్ని లీకీ గట్ అంటారు. అంటే ఇంటెస్టినల్ పెర్మిబిలిటీ పెరగడం అంటారు అనమాట. అంటే గట్ పెర్మిబిలిటీ పెరిగింది అంటే లోపలికి బ్లడ్ లోపలికి ఈ టాక్సిన్స్ వెళ్తున్నాయి అని అర్థం అనమాట. సో దీన్ని లీకీ గట్ అంటారు అనమాట. దీనికి ముఖ్యమైన కారణం ఈ ప్రోబయోటిక్స్ సరిగ్గా లేకపోవడం, టాక్సిన్స్ ఎక్కువైపోవడం, బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువైపోవడం, మన బ్రెయిన్ మైండ్ సెట్ సరిగ్గా లేకపోవడం. ఇది అంత ముఖ్యమైనది అనమాట. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ పొట్ట సంబంధమైన వ్యాధులే కాకుండా ఈ రకరకాల వ్యాధులన్నింటినీ మనం నిర్మూలించాలంటే మాత్రం ఇవి ఖచ్చితంగా మనం పొట్టని జాగ్రత్త చేసుకోవాలి. సో మనం తినే ఆహారం, తాగే వాటిని మనం గనక కంట్రోల్లో ఉంచుకోగలిగామా, మనం దేన్నైనా కంట్రోల్ చేయొచ్చు.
If you change nothing, nothing will change. అంటే మీరు కనుక మారకపోతే ఏవి మారవు కదా. సో ఫస్ట్ థింగ్ మనం కొన్ని కొన్ని వాటిని కంట్రోల్లో ఉండి చేంజ్ చేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. మనం ప్రోబయోటిక్స్ని పెంచడానికి ఏమేమి ఆహార పదార్థాలు మనకు బాగా ఉపయోగపడతాయో చూద్దాం. ప్రోబయోటిక్స్ పెంచడానికి ముందు మనం మన రైస్, దాంట్లో ముడి బియ్యం అయితే చాలా బాగుంటుంది. అంటే ఎలిరాన్ లేయర్ ఉన్నది brown rice, black rice black rice కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా బాగా అందరూ ఉపయోగించేది పెరుగు, మజ్జిగ, ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉంటాయి. నెయ్యి పెద్ద ప్రోబయోటిక్స్ ఉండవు, కానీ వాటికి మంచి ఆహారం లాంటిది, ప్రీబయోటిక్ లాంటిది అనమాట. నెక్స్ట్ వెజిటబుల్స్ అన్నీ, ఆకుకూరలు కూరగాయలు అన్నీ కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ పెక్టిన్ ఉంటుంది కదా, ఆ పెక్టిన్ వీటికి మంచి ఫీస్ట్ అనమాట, మంచి ఆహారం. దీని నుంచి ఎమినో యాసిడ్స్, ఫ్యాటీ యాసిడ్స్ తయారు చేసుకుని అవి బ్రెయిన్కి ఎక్కడైతే ప్రోటీన్ కావాలో, ఎమినో యాసిడ్స్ కావాలో వాటన్నిటికీ సప్లై చేస్తూ ఉంటాయి. అలాగే సెరటోనిన్ తయారీకి కూడా సెరటోనిన్ అవి తయారు చేస్తాయి, అవి కూడా బ్రెయిన్కి ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రూట్స్ రిచ్ ఇన్ ప్రోబయోటిక్స్, అరటిపళ్ళు, యాపిల్, పైనాపిల్, దానిమ్మకాయ గింజలు, ద్రాక్ష పళ్ళు, దాంట్లో ఎర్రవైనా సరే పర్లేదు, గ్రీన్ అయినా పర్వాలేదు. వాటర్ మిలాన్ అంటే పుచ్చకాయ, ఇక ఫిగ్స్ లాంటివి అంటే మేడిపళ్ళు, మ్యాంగోస్, ఇవన్నీ కూడా ప్రోబయోటిక్స్ అన్నమాట, బాగా పనిచేస్తాయి. వెజిటబుల్స్ తీసుకుంటే అన్ని రకాల వెజిటబుల్, గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ అన్నీ బాగా ఉపయోగపడతాయి. దాంట్లో క్యాబేజ్ చాలా బాగా ఎక్కువ ఉపయోగపడుతూ ఉంటుంది. మనం కనుక ఈ ఫుడ్స్ అన్ని మంచి మంచి బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియాకి కావాల్సిన ప్రీబయోటిక్స్ అనమాట. ప్రీబయోటిక్స్ అంటే ప్రోబయోటిక్స్కి కావాల్సిన మంచి ఆహారం ప్రీబయోటిక్స్. ఈ ప్రీబయోటిక్స్ కనుక ఇచ్చామనుకోండి, ఆహా మా ఓనర్ గారు ఇవాళ మంచి ఫుడ్ ఇచ్చారని ఫీస్ట్ చేసుకుంటే ఎంజాయ్ చేసేస్తాయి అనమాట. అన్నీ మంచి ట్రీట్ ఇచ్చాడు మనవాడు అనుకుంటాయి అనమాట. సో అవి మంచి హ్యాపీగా విలాసవంతంగా అన్నీ ఎంజాయ్ చేసేస్తూ తింటాయి అనమాట. ఇంకా నట్స్లో తీసుకుందాం, సీడ్స్ లాంటివి. నట్స్లో chia seeds, flax seeds, fennel seeds అంటే సోంపు, అలాగే పిస్తా, బాదం. బాదం చాలా బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట, బాగా ఉపయోగపడే ప్రోబయోటిక్స్. ప్రీబయోటిక్స్ అంటే ప్రోబయోటిక్స్ కావాల్సిన మంచి ఆహారం అంటే ఉల్లిపాయ, అల్లం, హోల్ గ్రెయిన్స్ అన్నీ, పల్సెస్ అంటే గ్రెయిన్స్ లాంటివి అన్నీ, అలాగే పీస్, బఠానీలు, ఇవన్నీ కూడా ప్రీబయోటిక్స్లా పనిచేస్తాయి అనమాట. అంటే ఇవి వాటికి మంచి ఆహారం. వేరు వేరే దేశాల్లో ప్రోబయోటిక్స్ని వేరే వేరే వాటిని ఫెర్మెంట్ చేయడం వల్ల, అంటే పులి పెట్టడం ద్వారా ఉపయోగించుకుంటూ ఉంటారు. దాంట్లో ముఖ్యంగా కొన్ని చెప్తాను. అంటే కంబూచా, కెఫిర్, కంజీ, మిసా, టెంఫిన్, అంటే ఇవి రకరకాల వెస్ట్రన్ కంట్రీ ఫుడ్స్ అనమాట.
మనకున్న పచ్చళ్ళలో కూడా సూపర్ ప్రోబయాటిక్స్ ఉంటాయి. ఇవి ఊరబెట్టడం వల్ల అలా వస్తాయి. దీంట్లో ఆవకాయ రారాజు. దీన్ని గడ్డ పెరుగుతో వేసుకుంటే. నెక్స్ట్ మనకి ఎలర్జీలు కొన్నిసార్లు ఆటోఇమ్యూన్ డిసీజులు, ఎలర్జీలు అన్ని పొట్టలోనే ఆరంభం అవుతాయి అంటున్నాం కదా. ఇది ఎలా అంటే ఇప్పుడు గ్రెయిన్స్ ఉన్నాయనుకోండి, బాగా బెస్ట్ ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలిసింది గ్లూటెన్ సెన్సిటివిటీ అని విని ఉంటారు కదా. అంటే గోధుమలు తింటే కొంతమందికి మోషన్స్ అయిపోతూ ఉంటాయి. అలాగే వేరుశనగ పప్పులు తింటే ఎలర్జీ వచ్చేస్తూ ఉంటాయి వెంటనే కొంతమందికి కదా. సో ఇలాగా కొన్ని కొన్ని గ్రెయిన్స్ తిన్నప్పుడు వాళ్ళకి ఎలర్జీ వస్తూ ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే మనకి బయట ఉండే ప్లాంట్ కింగ్డమ్ వేరే, దీంట్లో అవి పండి పంటలు పండించి మనకు ఆహారాన్ని ఇస్తున్నాయి. ఇవి ఇచ్చినప్పుడు పైన పండు ఉందనుకోండి, అవి తిని ఆ సీడ్ని మనం పడేస్తే అవి గింజొచ్చి మళ్ళీ దాని విత్తనాలు మళ్ళీ మొలుస్తాయి. ఇప్పుడు ఈ సీడ్స్ అనేవి దాని డిఎన్ఏ, దాని చాలా ఇంపార్టెంట్, దాని జెనెటిక్ మెటీరియల్ అంతా దాంట్లో ఉంది. అంటే దాని జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ పెరగాలంటే ఇవి చాలా ముఖ్యమైనవి. సో అలాంటిది ఏవో వచ్చి ఏవేవో యానిమల్స్ వచ్చి పట్టుకుని తినేసిపోతున్నాయి అనుకోండి, వాటికి భయం, కోపం అన్నీ వచ్చేస్తాయి కదా, పిచ్చ కోపం వచ్చేస్తూ ఉంటుంది. అందుకని అవి స్లోగా ఏం చేసాయంటే నెమ్మదిగా దాంట్లో కొన్ని టాక్సిన్స్ తయారు చేయడం స్టార్ట్ చేసాయి. అంటే మన ప్రోటీన్కి యానిమల్ కానీ ఏదన్నా ప్రోటీన్కి దాంట్లో ప్రోటీన్కి ఇంచుమించుగా సిమిలారిటీస్ ఉండేలాగా, కానీ కొంచెం టాక్సిన్ కలిసేలాగా. అప్పుడు ఇవి తిన్నాయనుకోండి, వెంటనే దానికి వామిటింగ్ అవ్వడం, నాషియస్గా అదే వికారంగా అనిపించడం, లేకపోతే పొట్ట నొప్పి రావడం ఏదో చేసింది అనుకోండి, అవి తినడం మానేసి పారిపోతాయి. సో ఆ విత్తనాలు మళ్ళీ బాగుంటాయి, దాన్ని మళ్ళీ నెక్స్ట్ జనరేషన్స్ వస్తాయి. సో దాంట్లో మనం ఎగ్జామ్షన్ ఏముంది, మనం కూడా ఒక యానిమలే కదా, మనం కూడా పట్టుకుపోయి తినేస్తాం కదా. సో అలా తినేయకుండా ఉండడానికి కొన్ని కొన్ని తయారవుతాయండి. సో దాంట్లో ఎగ్జాంపుల్ ఈ గ్లూటిన్. ఈ గ్లూటిన్ తిన్నప్పుడు ఏమంటే మోషన్స్ అయిపోతూ ఉంటాయి. సో ఈ ప్రోటీన్కి మన బాడీలో ఉన్న ప్రోటీన్కి సమానంగా కొన్ని పోలికలు ఉన్నప్పుడు ఇదే అది అన్నట్టు దాన్ని అటాక్ చేయడం మన ఇమ్యూన్ సెల్స్ స్టార్ట్ చేస్తాయి. మన ఇమ్యూన్ సెల్స్ పేగుల్లో డెండ్రైటిక్ సెల్స్లా నిలవ ఉంటాయి. మ్యాక్రోఫేజెస్ కానీ బీ సెల్స్, టీ సెల్స్ అని ఇమ్యూన్ సెల్స్ ఉంటాయి. ఇవి వాటిని గుర్తించి వెంటనే దాన్ని ఎలిమినేట్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ఇవి ఎప్పుడైతే బ్లడ్లోకి వెళ్ళాయో ఇమ్మీడియట్గా వాటిని గుర్తించి దాన్ని ఎలిమినేట్ చేసేస్తూ ఉంటాయి, అంటే బయటకు పంపించేస్తూ ఉంటాయి. ఎలర్జీలా వచ్చేలా చేస్తాయి, దురద వచ్చేలాగా రకరకాలవన్నీ వచ్చేస్తాయి. ఇలాగే ఈ ఆటోఇమ్యూన్ డిసీజ్లు అన్నీ కూడా సో వేరే బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, పారాసైట్ కానీ, లేదా ఇంకొక ఫుడ్ కానీ, ఇంకోటి కానీ దానికి మనకి పోలికలు ఉన్నప్పుడు దానికి ఎగెనెస్ట్గా యాంటీబాడీస్ తయారు తయారయ్యి మనకి ఎలర్జీ కారకం అవుతుంటాయి. సో మనం కనుక ప్రోబయోటిక్స్ని బాగా బాగా చక్కగా ఉంచుకుని ఈ smoking, alcohol, junk foods, sugar foods రకరకాలవన్నీ, అలాగే స్ట్రెస్ బాగా తగ్గించుకుని, నిద్ర బాగా పోయి, వాటర్ సరిపడా ఉండేలాగా డిహైడ్రేషన్ లేకుండా చూసుకుని ప్రోబయోటిక్స్కి మంచి ఆహారం ఇచ్చామనుకోండి, అప్పుడు ఏమవుతాయి, ఈ వ్యాధులన్నీ మటుమాయమైపోతాయి. సో దానికి ఎలర్జీ కలిగించేవన్నిటిని మనం ఎలిమినేట్ చేయడం అనేది చాలా చాలా ముఖ్యమైన పని అన్నమాట. సో మన చిన్నప్పటి నుంచి మన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళని అందరినీ కాపాడుకోవాలంటే మనకి పొట్ట బాగుండాలి, గట్ ఫీలింగ్ ఉండాలి, లీకీ గట్ ఉండకూడదు. Okay, please take care. Thank you one and all. Jai Hind.